Team India senior pace bowler Bhuvneshwar Kumar ను అంతర్జాతీయ క్రికెట్లో చూసి చాలా రోజులైపోయింది. ప్రస్తుతం జట్టులో పోటీ ఎక్కువైన నేపథ్యంలో భువీకి సెలెక్టర్లు మళ్లీ పిలుపునివ్వడం కష్టంగానే కనిపిస్తోంది. అయితే రీ ఎంట్రీ కోసం శ్రమిస్తున్న Bhuvneshwar Kumar దేశవాళీ క్రికెట్లో మాత్రం రాణిస్తున్నాడు. తాజాగా ఉత్తరప్రదేశ్ టీ ట్వంటీ లీగ్ లో భువీ రికార్డు ధరకు అమ్ముడయ్యాడు. యూపీ టీ ట్వంటీ లీగ్ వేలంలో Bhuvneshwar Kumar ను ముప్పై పాయింట్ రెండు ఐదు లక్షల భారీ మొత్తానికి లక్నో ఫాల్కన్స్ కొనుగోలు చేసింది. దీంతో లీగ్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా భువీ రికార్డులు కిక్కాడు. ఈ వెటరన్ పేసర్ తొలి ఎడిషన్లో నోయిడా సూపర్ కింగ్స్ కు ప్రాతినిధ్యం వహించాడు. గత సీజన్లో తొమ్మిది మ్యాచ్లు ఆడి పదమూడు వికెట్లు తీయడంతో అతని కోసం పలు ఫ్రాంచైజీలు తీవ్రంగానే పోటీ పడ్డాయి. Kanpur super stars, Gorakhpur Lions పర్స్లో తగినంత మొత్తం లేకపోవడంతో చివరికి లక్నో ఫాల్కన్స్ అతన్ని దక్కించుకుంది. ఐపీఎల్లో భువీ సన్ రైజర్స్ హైదరాబాద్ కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. కాగా యూపీ టీ ట్వంటీ లీగ్ రెండో సీజన్ ఆగస్టు ఇరవై ఐదు నుంచి ప్రారంభం కానుంది. ఈ టోర్నీలో నితీష్ రాణా, శివం మావి, వెటరన్ క్రికెటర్ పీయూష్ చావ్లా వంటి క్రికెటర్లు ఆడనున్నారు.